హాయ్ అండి, ఈ రోజు అయితే మన Vijayawada one town Chittoor complex లో ఉన్న JS BANGLES నుంచి ఇమిటేషన్ జ్యూయలరీ కలెక్షన్స్ ఎక్స్ప్లోర్ చేస్తున్నానండి. వీళ్ళదైతే కంప్లీట్ గా హోల్సేల్ అండ్ రిటైల్ షాప్ అండి. ఇమిటేషన్ జ్యువెలరీలో వీళ్ళ దగ్గర మనకి C Z jewellery, matte finishing jewellery, temple jewellery, antique jewellery, అలాగే so different different kind of jewellery collections ఉన్నాయండి. నెక్ పీసెస్ అయితే వీళ్ళ దగ్గర starting range three hundred rupees నుంచి అవైలబుల్ అయితే ఉన్నాయి. సో విత్ ఇయర్ రింగ్స్ కూడా వస్తాయండి. అలాగే అమెరికన్ జ్యువెలరీ కూడా చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి. ఈవెన్ బ్రైడల్ కలెక్షన్స్ కూడా అవైలబుల్ అయితే ఉంటాయండి. విత్ వన్ ఇయర్ గ్యారంటీతో అయితే ఇస్తున్నారు. అలాగే లాంగ్ హారాల్లో సీజెడ్, గుత్తి పూసలు, మ్యాట్ ఫినిషింగ్, టెంపుల్ జ్యువెలరీ ఇలా చాలా కలెక్షన్ ఉంది. ఫుల్ బ్రైడల్ సెట్ కావాలన్నా అవైలబుల్ అయితే ఉంది. ఆ వీళ్ళ దగ్గర బ్యాంగిల్స్ కలెక్షన్ అండి. సో ఇంత కలెక్షన్ మనం ఎక్కడ చూస్తున్నామండి. Wide range of collection, price కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. స్టార్టింగ్ మనకి త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ నుంచే సో బ్యాంగిల్స్ అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి. అలాగే ఇయర్ రింగ్స్ అయితే థర్టీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయండి. కలర్ పోతే పీస్ టు పీస్ రిప్లేస్మెంట్ చేస్తారంట. సో చైన్స్ అని, బ్లాక్ బీడ్స్ అని ఇంకా చాలా చాలా కలెక్షన్స్ ఉన్నాయండి. అన్ని కూడా విత్ వారంటీతోనేనండి. ఇంకెందుకు ఆలస్యం, విజిట్ చేసేసండి JS BANGLES.